C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరులో వాటర్ ప్లాంట్ నిర్వాహకులు ఐఎస్ఐ గుర్తింపు లేకపోతే సీజ్ చేస్తామని మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి హెచ్చరించారు. గురువారం మున్సిపల్ కార్యాలయంలో పట్టణంలోని వాటర్ ప్లాంట్ నిర్వాహకులతో కమిషనర్ సమావేశం నిర్వహించారు. వాటర్ ప్లాంట్ నిర్వాహకులు ప్రభుత్వ నిబంధనలు పాటించాలని తెలిపారు. నిబంధనలు పాటించని నిర్వాహకులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మూడు నెలల్లోపు ప్రతి ఒక్కరూ ఐఎస్ఐ గుర్తింపు తప్పనిసరిగా పొందాలని తెలిపారు. అంతేకాకుండా నిర్వాహకులు ఆరు నెలలకు ఒకసారి వాటర్ బాటిళ్లను మార్చాలని, వాటర్ ప్లాంట్లో వేస్టేజ్ వాటర్ను ఇంకుడు గుంతల్లోకి వదలాలని సూచించారు. నిర్వాహకులు ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించాలని కమిషనర్ తెలిపారు.
ఈరోజు మన తాండూరు పట్టణంలోని వాటర్ ప్లాంట్స్ నందు జరుగుతున్నటువంటి వాటర్ సప్లై దానిపైన వాటర్ ప్లాంట్ అసోసియేషన్కు సంబంధించిన అందరినీ కూడా పిలిపించడం జరిగింది. దాదాపు పట్టణంలో డెబ్బై ఐదు దాకా వాటర్ ప్లాంట్స్ ఉన్నట్లు ఐడెంటిఫై చేసినాము. దాంట్లో దాదాపు థర్టీ మెంబర్స్ దాకా ఈరోజు మనకు మీటింగ్కు అటెండ్ అయ్యారు. వాళ్ళు మనము కొన్ని సూచనలు చేయడం జరిగింది. వాటర్ ప్లాంట్స్ నిర్వాహకులకు కంపల్సరీ ఐఎస్ఐ బ్రాండ్ ఉండేటట్టు చూసుకోవాలి. ప్రస్తుతము వాళ్ళు వాటర్ ఏదైతే యూజ్ చేస్తున్నారో గ్రౌండ్ వాటర్ నుంచి యూజ్ చేస్తున్నారు. ఆ గ్రౌండ్ వాటర్ నుంచి బయటికి తీసిన వాటర్లో వీళ్ళకు వేస్ట్ వాటర్ మళ్ళీ వేస్ట్ వాటర్ని డ్రైన్లలో వదిలిపెడుతున్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ సోపిట్ తీసుకొని ఇంకుడు గుంతలు తీసుకొని ఆ ఇంకుడు గుంతలకి మళ్ళీ రీఛార్జ్ అయ్యేటట్టు లోపలికి నీళ్లు వెళ్ళేటట్టు ఏర్పాటు చేయమని కూడా వాళ్ళకందరికీ ఒక వన్ మంత్ టైం ఇవ్వడం జరిగింది. ఈ వన్ మంత్ లోపల ప్రతి ఒక్క వాటర్ ప్లాంట్ వాళ్ళు వేస్ట్ వాటర్ బయటికి వదలకూడదు, కంపల్సరీ మళ్ళీ భూములకు ఆ వాటర్ ఇంకేటట్టు చేయాలి అని సూచన చేయడం జరిగింది. ఐఎస్ఐ బ్రాండు ఇప్పుడు ఇప్పుడునే తీసుకోలేము, మాకు కొంత టైం కావాలని కూడా వాళ్ళందరూ అడిగారు. ఈ త్రీ మంత్స్ లోపల వర్షాకాలము స్టార్ట్ అయ్యే లోపల అందరూ కూడా ఐఎస్ఐ బ్రాండ్లకు చేంజ్ కావాలి, మంచి నాణ్యమైన మంచినీటిని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఐఎస్ఐ బ్రాండ్స్ తీసుకుంటేనే కానీ లైసెన్సులు ఇష్యూ చేస్తాము, మేము క్వాలిటీ కూడా చెక్ చేస్తాము. అప్పుడు ఆ లైసెన్సులు ఇవ్వని వాళ్ళని అందరినీ కూడా క్లోజ్ చేయించడం జరుగుతుంది. కంపల్సరీ మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి ప్రతి ఒక్క వాటర్ ప్లాంట్ను హెచ్చరించడం జరిగింది. దీంట్లో భాగంగానే వాటర్ క్యాన్స్ ఏవైతే ఉన్నావో వాళ్ళందరూ కూడా ఎప్పుడో సంవత్సరాల కొద్దీ అవే క్యాన్స్ని వాడడం వల్ల దానిపైన బ్యాక్టీరియా ఉండడము, అవే రొటీన్ కావడము ఇబ్బందిగా తయారవుతుందనే సూచనతో మనం కూడా సూచించడం జరిగింది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఆ బాటిల్స్ చేంజ్ చేయమని చెప్తున్నాము. సిక్స్ మంత్స్ తర్వాత బాటిళ్ళు ఉండొద్దు. బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అదనే అదే ఫంగస్ అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ బాటిల్స్ తీసేయమని చెప్పినాము. ఇంకో సూచన కూడా, ప్లాస్టిక్ బాటిల్స్ కాకుండా ఆల్టర్నేట్గా మీరు ఏదైనా చూసుకోండి. ఈలోగా మీరు ప్లాస్టిక్ బాటిళ్ళు ఎప్పుడైనా ప్రమాదకరమే. అది వన్ డే టూ డే దాంట్లోనే స్టోర్ ఉండడం వల్ల ప్లాస్టిక్ సంబంధించిన ది వాటర్లోకి వెళ్ళిపోవడము, ఆ వాటర్ తాగితే మళ్ళీ బాడీలో మనిషి బాడీలోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇది కూడా ఒక డేంజర్ ప్రక్రియనే కాబట్టి దీనిపైన కూడా వాళ్ళకు ఒక రకమైన అవగాహన కల్పించాము. వాళ్ళ ఉండే సరౌండింగ్, ఆ ప్లాంట్లో ఉండే సరౌండింగ్ మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో గలీజ్గా ఉండడానికి, ఫంగస్ వచ్చినట్టు ఉండడానికి వీల్లేదు. అవసరం లేని సామాన్లు, వేస్ట్ సామాన్లన్నీ ఆ ప్లాంట్లో పెట్టుకోవడం వల్ల బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కాబట్టి బ్లీచింగ్ పౌడర్తో మొత్తం ఆ ప్లాంట్ను క్లీన్ చేసుకోవాలి. ఎవ్రీడే కంపల్సరీ వాటర్తో ఆ ప్లాంట్ను మొత్తం కడగాలి. ఆ ఎక్విప్మెంట్ను కూడా ఎవ్రీడే మొత్తం క్లీన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళకందరికీ సూచించడం జరిగింది. దీంట్లో కొంచెం మంది ఆల్రెడీ బెటర్గానే చేస్తూ ఉన్నారు. బట్ ఇంకా కొంచెం మంది అసలు విచ్చలవిడిగా నడిపిస్తున్నారు వాటర్ ప్లాంట్స్. ఇవన్నీ మా నోటీస్లోకి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ఈ వారం రోజులలో మీరు మొత్తం క్లీన్ చేసుకోమని చెప్పినాము. ఒక వన్ మంత్ లోపల మొత్తము ఇంకుడు గుంతలు తయారు చేసుకోవాలి కంపల్సరీ అని సూచించినాము. త్రీ మంత్స్ లోపల ఐఎస్ఐ బ్రాండ్కు సంబంధించి ఆ ఎక్విప్మెంట్ ప్రిపేర్ చేసుకోమని కూడా ఇవాళ సూచించడం జరిగింది. ఎవ్రీ మంత్ కానీ మనకు వీలైనప్పుడల్లా వాళ్ళతో మీటింగ్ పెట్టేసి ఇంటరాక్షన్ అయ్యి ఇవన్నీ మార్పు చేయాలి. ఎట్ ఏ టైం మనం క్లోజ్ చేస్తే, బంద్ చేస్తే పబ్లిక్ కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి మార్పు చేయడానికి మనం శాయశక్తులా కృషి చేస్తున్నాం. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఒకటి రెండు రూపాయలు ఐదు రూపాయలు ఎక్కువైతాయి అని చెప్పేసి మామూలు వాటర్ విచ్చలవిడిగా వాడుతున్నారు. అది కాదు, మీరు నాణ్యమైన వాటర్ ఇచ్చేటంతోనే వాటర్ తీసుకోండి, ఐఎస్ఐ బ్రాండ్ ఉన్న వాళ్ళతోనే వాటర్ తీసుకోండి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.